Hi friends, beautiful Mona Lisa beads collection గురించి చూస్తున్నారా? అయితే బడ్జెట్ రేంజ్లో లేదని ఫీల్ అవుతున్నారా? ఈ మోనాలిసా బీడ్స్ కలెక్షన్ అయితే ట్రై చేయండి. 100% సాటిస్ఫాక్షన్ అయితే గ్యారంటీగా ఉంటుందండి. ఎందుకంటే బీడ్స్ అనేవి చాలా మంచి క్వాలిటీతో అయితే వచ్చేసాయి. ఇంకా పెండెంట్ ఇయర్ రింగ్స్ సెట్ అయితే అద్దిరిపోయింది. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయితే వేసుకునే ఈ మోనాలిసా బీడ్స్ కలెక్షన్ మంచి బడ్జెట్ ప్రైస్లో మన కోసం వచ్చేసింది. జస్ట్ ₹1550 free shipping అండి. ₹1550 ఫ్రీ షిప్పింగ్. ఈ ఆఫర్ని అయితే గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ బీడ్స్, ఇంత మంచిగా ఈ పెండెంట్ ఇయర్ రింగ్స్ సెట్ అనేవి రావడం అంత ఈజీ అయితే కాదండి. చూసారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే the best quality అయితే వచ్చింది. తప్పకుండా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, కేవలం ₹1550 ఫ్రీ షిప్పింగ్. ఎటువంటి కొరియర్ ఛార్జ్ పే చేయవలసిన అవసరం లేదు. మంచి శారీ పైన పార్టీ వేర్ లుక్తో దయచేసండి, సూపర్గా కనపడుతుంది. ఇందులో ఉన్న కలర్స్ ఒకసారి చూసేద్దామండి. ఈ మల్టీ బీడ్స్ చూసారా? మల్టీ కలర్ బీడ్స్ చాలా ఫ్యాన్సీ లుక్తో అయితే ఉంటుంది. పెద్ద పెద్ద పట్టు శారీస్ అనే కాదండి, నార్మల్ ఫ్యాన్సీ శారీస్ పైన, ప్లెయిన్ శారీస్ పైన ఈ మల్టీ కలర్ బీడ్స్ ఒకసారి ట్రై చేయండి, అద్దరిపోతుంది. ఈ రూబీ కలెక్షన్ చూసారా? రూబీస్ కూడా చాలా బాగుంది. ఇది కస్టమైజేషన్ అయితే మీరు చేసుకోవచ్చండి. 2 లైన్స్ కావాలంటే 2 లైన్స్, 3 లైన్స్ కావాలంటే 3 లైన్స్, అలా బడ్జెట్ ప్రైస్లో అయితే మనకు వచ్చేస్తుంది. ఈ గ్రీన్ అయితే ఇంకా సూపర్గా అయితే ఉంది. Please like and subscribe our channel.